ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలందరినీ ఆహ్వానిస్తూ, మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితాలను పునరుద్ధరించగలిగిన, బలపరచగలిగిన ఈ దేవుని వాగ్దానమును బట్టి సంతోషిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకు ఎంతో ఆనందిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయుటకు వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు అని బయలుపరచుట గ్రహించగలము. ఈరోజు మన ధ్యాన అంశము క్రిస్మస్ అంటే దేవుని ఆజ్ఞను నెరవేర్చుట, దేవుని ఆజ్ఞను నెరవేర్చుట అనే మాటను మీతో కలిసి ధ్యానించడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో మొదటిది, నేను ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయుటకు వచ్చానని తలంచకూడదు. రెండవది, వాటిని నెరవేర్చుటకే నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను అనే ఈ రెండు మాటలు ఈ ఉదయకాల సమయమున మనము ఆలోచించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. ఈరోజు ప్రతి మానవుని వ్యక్తిగత జీవితాలను మనము గమనించినప్పుడు ప్రతి మానవునికి ఉన్నటువంటి అత్యంత ప్రమాదకరమైన, బాధాకరమైన, కష్టతరమైనటువంటి విషయం ఏమైనా కనబడుతుందా ప్రతి వ్యక్తిలో అని ఆలోచన చేసినప్పుడు, పద్ధతిగా బ్రతకడము, క్రమముగా బ్రతకడము, చెప్పింది చేయడము అనేది చాలా కష్టతరమైనటువంటిదండి.
ఇదిగో ఈ విధంగా బ్రతుకుతే మంచిగా బాగుపడతావు, ఈ విధంగా ఆలోచించు మంచి ప్రయోజకుడు అవుతావు, ఈ అలవాట్లు మంచివి కాదు, నువ్వు నాశనం అవుతావు అనేటటువంటి గొప్ప గొప్ప విషయాలు చెప్పినామనుకోండి, అవి వారికి ఎట్లా అనిపిస్తాయంటే అసహ్యంగా అనిపిస్తాయి. చెప్పేవారు ఎట్లా అనిపిస్తారంటే ఈడు ఒక పనికి రాని వ్యక్తి అనేటటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇది చాలా బాధాకరమైన, ప్రమాదకరమైన, కష్టానికి నష్టానికి తీసుకొని వెళ్ళేటటువంటి పరిస్థితికి మనల్ని లోను చేస్తున్నటువంటిది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడు కూడా ఈ సర్వ సృష్టిలోని మానవాళిని సృజించినప్పుడు మానవుణ్ణి తన స్వరూపములో పోలికలో సృజించి తాను వారికి తెలియజేసినటువంటి విషయము ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు, ఇదిగో మీరు ఈ విధంగా బ్రతకండి, ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, ఈ భూమిని అంతటిని నిండించండి అని గొప్ప దీవెన ఆశీర్వాదములతో దీవించి ఉన్నాడు. కేవలము దేవుడు మానవుని ద్వారా జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఇదిగో నా స్వరూపము మీరు కోల్పోకండి, నా గుణ లక్షణాలను మీరు కోల్పోకండి, నాతో ఇవి కోల్పోయినప్పుడు నా సహవాసాన్ని మీరు కోల్పోతారు. దానిని బైబిల్ పరిభాషలో ఏమంటారు అంటే ఆజ్ఞా అతిక్రమము. దేవుని మాటను నిర్లక్ష్యము చేయడము, అశ్రద్ధ చేయడము లేదా అధిగమించడము. తద్వారా పాపము అనేది మానవునికి సంక్రమిస్తూ ఉంటుంది. అందుకే ఆజ్ఞాతిక్రమమే పాపము. అనగా దేవుడు ప్రతి మానవునికి, సమస్త జీవరాశులకు ఆయన గొప్ప స్వేచ్ఛనిచ్చినాడండి. ఈ స్వేచ్ఛ అనేది అనుభవించడంలో మానవుడు నేటికి విఫలమవుతూనే ఉన్నాడు. నువ్వు సంతోషంగా బ్రతకయ్యా, నువ్వు ఆనందంగా బ్రతకయ్యా, నువ్వు ఉన్న దాంట్లోనే ఆశీర్వాదకరంగా సంతోషిస్తూ బ్రతుకు, నువ్వు కష్టపడి నీ చెమట కార్చి నువ్వు కష్టించి నువ్వు మంచి ప్రయోజకుడవు కా అని తెలియజేసినటువంటి సమాచారము ఎవ్వరికీ ఇష్టం ఉండదండి. ఇక్కడ కూడా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది, విఫలమవుతున్నటువంటి మానవుని జీవితాన్ని సఫలము చేయడానికి ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించి ఆ వాక్యము తెలియజేస్తున్నటువంటి మాట ఏంది తెలుసా? ఇదిగో ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను నేను కొట్టివేయ వచ్చి తినని మీరు తలంచవద్దు, వాటిని నెరవేర్చడానికే.
ఒకటి నెరవేర్చబడాలి అంటే దాని కొరకు ఎంత ప్రయాసపడాలనో అక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే మానవుడు దేవుని మాటను నెరవేర్చడానికి, దేవునితో సహవాసము కలిగి జీవించడానికి, దేవుని ఆజ్ఞలను అతిక్రమించకుండా బ్రతకడానికి ఇష్టపడుటలో విఫలమవుతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులవారు ఈ లోకంలో మానవుడిగా జన్మించి శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించి దైవ స్వరూపమును, దేవుని పోలికను అనగా గుణలక్షణాలను, దేవుని చిత్తాన్ని అనగా ఆయన మాటను, దేవుని సంబంధాన్ని, సహవాసాన్ని కోల్పోకుండా ఈ లోకంలో బ్రతికినటువంటి వ్యక్తిగా మనకు పరిచయం చేయబడుతూ ఉంటున్నాడు. ఈరోజు క్రిస్మస్ జరుపుకుంటున్నటువంటి ప్రియ స్నేహితులారా, సహోదరి సహోదరి మనులారా, యేసుక్రీస్తు జన్మించినటువంటి జన్మ ఏంటి తెలుసా? దేవుని ఆజ్ఞను నెరవేర్చడానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, దైవ మానవ సహవాసమును కోల్పోకుండా బ్రతకడానికి, ఇదిగో దేవుని పోలికలో ఆ గుణలక్షణాలను కోల్పోకుండా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము అనేటటువంటి గలతీ ఐదు ఇరవై రెండులో చెప్పబడిన ప్రతి విషయాన్ని ఆత్మఫలములను కలిగి జీవించడానికి ఆయన ఈ లోకానికి పరిచయం చేయబడ్డాడు. నీవు నేను ఈరోజు క్రిస్మస్ జరుపుకోవడానికి ఆనందం ఏంటి తెలుసా? దేవుడు నీవు నేను నెరవేర్చలేని, జయించలేని, మన స్వేచ్ఛను మనము కాపాడుకోలేనటువంటి బలహీన పరిస్థితులకు లోనైనప్పుడు ఆయన తానే కలగజేసుకొని మనల్ని ప్రేమించి ఇదిగో ఆయన ఆజ్ఞలను నెరవేర్చి మనందరికీ తన కృపనిచ్చినాడండి. ఈ ఉదయకాల సమయమున ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నటువంటి మనము, ఎంతో గొప్ప భక్తిపరుడను, నేను గొప్ప విశ్వాసిని అని, ఎంతో గొప్పగా పర పండుగలను జరిగించగలను, ఎంతో గొప్పగా ప్రసంగాలు చేయగలను, ఎంతో గొప్పగా మనుషులను మైమర్పించగలనని చెప్పగలుగుతున్నటువంటి మనము ఈ క్రిస్మస్ పండుగ ఏ లెవెల్లో మనము చే జరుపుకోవడానికి ఆనందానికి అవధులు లేని జీవితాన్ని అనుభవిస్తున్నామో తెలియదు. కానీ దేవుని చిత్తాన్ని, దేవుని స్వరూపాన్ని, దేవుని పోలికను, గుణలక్షణాలను, దేవుని దైవ ఆజ్ఞలను మనము నెరవేర్చగలిగినటువంటి క్రిస్మస్ చేసుకోగలుగుతున్నామా? నిజంగా ఆయనను, ఆయన సహవాసాన్ని, ఆయన గుణలక్షణాలను కోల్పోకుండా మనము బ్రతకగలుగుతున్నామా అని ఈ ఉదయకాల సమయమున యేసుక్రీస్తు యొక్క జన్మ మనల్ని సవాలు చేస్తూ ఉంటుంది. మనిషిగా ఎవరైనా పుట్టొచ్చండి. మనిషిగా వృత్తి పుట్టిన ప్రతి ఒక్కడు, ప్రతి వ్యక్తి, నీవు కావచ్చు, నేను కావచ్చు, బ్రతకడము అనేది గొప్ప ఏమీ లేదు.
కానీ బ్రతుకుతున్న బ్రతుకు దేనికి ఆదర్శవంతంగా బ్రతుకుతున్నావు? నీ తల్లిదండ్రుల నా తల్లిదండ్రుల మాటలు మనం వింటున్నామా? నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త యొక్క చిత్తానికి లోబడి మానవ జీవితాలలో మానవ సంబంధాలను విఘాతము కలిగించే చెడు వ్యసనాలకు దూరంగా బ్రతకగలుగుతున్నామా? నీ నా మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నటువంటి వాటికి దూరంగా ఉండగలుగుతున్నామా? లేదా మోసాలకు అబద్ధాలకు అలవాటు పడి దేవుని ఆజ్ఞలను అతిక్రమిస్తూ ఉంటున్నామా అని జ్ఞాపకం చేయగలుగుతుంది. ఈ విధంగా మన జీవితంలో ఈ క్రిస్మస్ దినాన నేను దేవుని ఆజ్ఞను నెరవేర్చగలను, అనుదినము నేను దేవునికి ఇష్టానుసారంగా బ్రతకగలను, నా కుటుంబ జీవితము, నా విశ్వాస జీవితము, నా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి మహిమపరచగలను. అనుదినము ఆయన ఆజ్ఞలను శిరసా వహిస్తూ ఆయన పోలికను, ఆయన యొక్క గుణలక్షణాల్ని, ఆయన స్వరూపాన్ని కోల్పోకుండా బ్రతకగలను అని చెప్పగలిగినటువంటి స్థితికి మనల్ని నడిపిస్తుంది ఈ క్రిస్మస్ పండుగ. అందుకు సంతోషిస్తూ దేవుడు ఈ మాటలు మనందరిలో దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, సమస్త మానవాళి నీ స్వరూపాన్ని, నీ పోలికలను కోల్పోయినప్పుడు, నీ ఆజ్ఞలను అతిక్రమించినప్పుడు, అది మా కుటుంబాలలో, మా విశ్వాస జీవితంలో, మా ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఎంతో పాపానికి శాపానికి గురి చేస్తుంటున్నప్పుడు దాన్ని నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్య స్థితిని మేము అనుభవిస్తున్నటువంటి వేళ నీ కుమారుని లోకానికి పంపించి నీ ఆజ్ఞలను, నీ చిత్తాన్ని నెరవేర్చి నీతో సహవాస బంధాన్ని తిరిగి పునరుద్ధరించి మా అందరినీ క్రిస్మస్ ఆనందంలోనికి నడిపించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ సంతోష సమాధాన ఆనందములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి నీ ఆజ్ఞలు నీ చిత్తానికి లోబడి నెరవేర్చగలిగినటువంటి స్థితి మా అందరికీ మీరు దయచేసి బలపరచుమని, క్రిస్మస్ ఆనంద శుభముల ద్వారా మమ్మల్ని దీవించుమని, ఈ దినమున ఇది జరగాలి అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి హృదయ కోరికలను మీరు నెరవేర్చి మహిమ పొందుమని, మంచి ఆయురారోగ్యములను ఆశీర్వాదములను సంతోష సమాధానములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.